మన దేశంలో టీమిండియా క్రికెటర్ల లైఫ్ స్టైల్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. జాతీయ జట్టులోకి ఎంపికైతే చాలు సెలబ్రిటీగా మారిపోతారు. ఐపీఎల్ వచ్చిన తర్వాత యువ ఆటగాళ్లు చాలా మంది రాత్రికి రాత్రి కోటీశ్వరులైపోయారు. జాతీయ జట్టుకు ఎంపికైన యువ ఆటగాళ్లలో చాలా మంది మిడిల్ క్లాస్, పేద వర్గాల నుంచి వచ్చిన వారే ఉంటారు. టీమిండియా ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా కూడా బిలో మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాడే. ఒకప్పుడు మ్యాగీ నూడిల్స్తో సరిపెట్టుకుని క్రికెట్ కోచింగ్కు వెళ్లిన కథ పాండ్యాది. కానీ ఐపీఎల్తో అతని కెరీర్ టర్న్ అయింది. తర్వాత జాతీయ జట్టులో అగ్రశ్రేణి క్రికెటర్గాను ఎదిగి కోట్లాది రూపాయలు ఆర్జిస్తున్నాడు. అందుకే ఇప్పుడు లగ్జరీ లైఫ్ స్టైల్తో స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తున్నాడు. పాకిస్తాన్తో మ్యాచ్లో కీలక వికెట్లు తీసిన పాండ్యా ధరించిన వాచ్ అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ వాచ్ గురించి క్రికెట్ అభిమానులు ఆరా తీయగా కళ్లు బైర్లు కమ్మే విషయాలు వెలుగు చూశాయి. ఈ వాచ్ ప్రపంచంలో అత్యంత ఖరీదైన బ్రాండ్లలో ఒకటైన Richard Mille R M twenty seven zero two time piece అని తెలిసింది. దీని విలువ భారత కరెన్సీలో సుమారు ఆరు పాయింట్ తొమ్మిది రెండు కోట్లుంటుంది. ఈ అల్ట్రా లగ్జరీ వాచ్ చాలా అరుదుగా కనిపిస్తుంటుంది. అత్యంత సంపన్నులు మాత్రమే ఇలాంటి ఖరీదైన వాచ్లను ఉపయోగిస్తుంటారు. ఈ వాచ్ విలువ తెలిసే క్రికెట్ అభిమానులు షాక్ తిన్నారు. ఈ వాచ్ చాలా క్లాసీగా యూనిక్ డిజైన్ లో కనిపిస్తుంది. బ్లూ ఎలాస్టిక్ బ్యాండ్ తో వచ్చే unique white quartz case design చూస్తే ఫిదా అవ్వాల్సిందే. Fixed white quartz bezel, silver tone hands, index markers తో వచ్చే స్లీక్ బ్యాక్ డయల్ దీనికి అడ్వాన్స్ లుక్ అందించాయి. ఏ లైటింగ్ కండిషన్ లో అయినా బెస్ట్ విజిబిలిటీ దీని సొంతం. ఈ అరుదైన వాచ్ ని మొదట టెన్నిస్ లెజెండ్ రాఫెల్ నాదల్ కోసం రూపొందించారని తెలుస్తోంది. అందుకే ఈ లిమిటెడ్ ఎడిషన్ మోడల్ నేమ్ లో లెజెండరీ టెన్నిస్ ప్లేయర్ పేరును యాడ్ చేసింది. ఇలాంటి వాచ్లు ఇప్పటి వరకు కేవలం యాభై మాత్రమే తయారు చేశారని సమాచారం. అందుకే సెలబ్రిటీలు, స్పోర్ట్స్ స్టార్స్ దీన్ని తమ కలెక్షన్స్ లో యాడ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. భారత క్రికెటర్లలో హార్దిక్ ఒక్కడి దగ్గరే ఈ వాచ్ ఉంది.